ఇప్పుడు యూట్యూబ్లో ఏమైందంటే గన బ్యాడ్ కామెంట్స్ పెట్టే చెత్త నా కొడుకులు చాలా ఎక్కువైపోయినారు. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు వంటింట్లోంచి బయటకు వచ్చి మొగలతో పాటు చాలా పోటీగా ఎన్నో పనులు చేస్తారనమాట. దాంట్లో భాగంగా వచ్చేసి కొంతమంది యూట్యూబ్లో కూడా చాలా మంది వచ్చినారు. మొన్న అయితే రీసెంట్గా ఒక అక్క అయితే ఆమె ఛానల్ పేరు మతికలేదు, చూశాను, హెల్పింగ్ వీడియో చేస్తుంటది ఆమె. ఒక కొంతమంది వేస్ట్ నా కొడుకులు అయితే ఎంత వల్గర్గా అంటే, ఎంత చండాలంగా అంటే అంత చండాలంగా కామెంట్స్ పెట్టినారు. ఎంత బాధపడిందంటే ఆమె అంత బాధపడింది. ఏదో ఆమెకు తోచినంత వందో రెండు వందలు హెల్పింగ్ చేస్తుంది కదా, ఈ పక్కన నా కొడుకులు ఎంత వల్గర్గా బ్యాడ్ కామెంట్స్ అంటే అంత వల్గర్గా పెడుతున్నారు. ఏమొస్తుందిరా, ఏదన్నా ఉంటే కన్నా సహాయం చేయండి కానీ చేసేవాళ్ళు ఎందుకురా బాధ పెడతారు? వేస్ట్ నా కొడుకులారా. మీ ఇంట్లో మీ అమ్మో, మీ చెల్లెలో, మీ భార్యో, మీ అక్క ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు గుర్తుకురారా అలాంటప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టే చెత్త నా కొడకల్లారా? సోషల్ మీడియాలో కూడా బతుకునేరా ఆడోళ్ళను, వేస్ట్ నా కొడకల్లారా.